అందరూ చెప్దాం హల్లెలూయా. ఈరోజు మనము రాత్రి వేళలో మన ప్రాణము ఏమి కోరుకుంటుంది అనే మాటని ధ్యానము చేసుకుందాం. యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము తొమ్మిదవ మాటని చదువుకుందాం. యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము.
రాత్రివేళ నా ప్రాణము నిన్ను ఆశించుచున్నది, నాలోనున్న ఆత్మ
నాలోనున్న ఆత్మ
ఆసక్తితో నిన్ను ఆశ్రయించుచున్నది.
ఆసక్తితో నేను ఆశ్రయించుచున్నది.
నీ తీర్పులు లోకమునకు రాగా లోక నివాసులు నీతిని నేర్చుకొందురు.
చాలండి, ప్రార్థన చేసుకుందాం. కృపాసత్య సంపూర్ణమైన దేవా, సర్వాధికారి అయిన యేసయ్య, మహిమ కలిగిన దేవుడవు, మహిమోన్నతుడవు, నిత్యుడగు తండ్రి, నీకు స్తోత్రములనైనా. ఈ దినము తండ్రి రాత్రివేళ మా ప్రాణము దేని కొరకు ఆశపడుతుందోనని ఈ దినము మేము ధ్యానము చేసుకుంటుండగా ఈ రాత్రి సమయంలో చేరిన నీ బిడ్డలందరూ కూడా తండ్రి వారి ప్రాణమును దేని కొరకు కనిపెట్టుకోవాలో, వారు దేని కొరకు ఎదురు చూడాలోనని ఈ దినము తండ్రి ధ్యానించుకుంటుండగా నీ మాటలను నీ ప్రియ బిడ్డలందరూ కూడా వారి మనస్సులోను ఆత్మలోను భద్రము చేసుకొని వారు నిలబడుటకు శక్తిని అనుగ్రహించమని యేసు పేరిట అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ మనము చూస్తున్నప్పుడు బైబిల్లో రాత్రివేళ ప్రాణము దేవుణ్ణి ఆశ్రయించినట్లుగా మనము బైబిల్లో చూస్తాం. అయితే ఇక్కడ రాత్రివేళలో యెషయా గారి ప్రాణము దేనికోసము ఆశపడుతుందోనని మనము చూసినప్పుడు యెషయా గారికి రాత్రి వేళలో దేవుడు తన ప్రజలకు చేసిన మేలులు, అలానే ఆ ప్రజలు దేవుని నుండి దూరమైపోయి దేవునికి వ్యతిరేకులుగా నిలబడినప్పుడు దేవుడు వారికి ఎటువంటి శిక్షను వారికి నియమించాడోనని యెషయా ప్రవక్త రాత్రి కాలము వేళ అక్కడ ఉన్న ప్రజలను బట్టి ఆయన ప్రాణము ఏం చేస్తుందంట, దేవుణ్ణి చేరాలి అని ఆశపడతా ఉంది. అంటే యెషయా ప్రవక్త దేవుని ప్రజలకి వారికి దేవుని ద్వారా వచ్చే మేలులు, దేవుని మాటలను తెలియచేస్తూ ఉన్నప్పుడు ఆ ప్రజలు దేవుని దగ్గర నుండి మేలులు పొందుకున్న తర్వాత దేవుణ్ణి ఆశ్రయించకుండా దేవుణ్ణి విడిచిపెట్టినప్పుడు వారికి ఎటువంటి కీడు వస్తుంది అని ఈయనకి బాగా తెలుసు. అయితే ప్రజలు వాటిని వేటిని గురించి కూడా ఆలోచించకుండా వారికి ఇష్టమైనట్లు దేవుని విడిచిపెట్టి వారికి నచ్చినట్లు ప్రవర్తిస్తూ ఉంటే యెషయా ప్రవక్తకి ఆ మనుషులను చూసినప్పుడు వారికి కలిగే ఆపదలను గురించి ఆలోచిస్తూ ఉన్నప్పుడు వారిని గురించి ఆయనకి కొంచెము జాలేసిందంట. అయితే ఈ ప్రవక్తకి కలిగిన కోరిక ఏమిటంట, ఆయన ప్రజలు ఆయన నుండి దూరము కాకూడదు, ఆయన ప్రజలు ఆయన ద్వారా పొందుకున్న మేలులు మర్చిపోకూడదు. ఒకవేళ వారు మర్చిపోతే వారికి దేవుని ద్వారా ఎటువంటి కీడులు వస్తాయోనని ఈయనకి తెలుసు. కాబట్టి ప్రజలు దేవునికి దూరము కాకుండా ఉండాలి అని ఆయన ఏం చేస్తున్నాడంట, ఆశపడతా ఉన్నాడంట. నిజమే, మనము కూడా మనము ప్రేమించేవారు, మనము ఇష్టపడేవారు ఏదైనా కష్టములో ఉన్నారు, బాధలో ఉన్నారు అంటే పగలంతా మనకు కలిగిన శ్రమను బట్టి వాటిని మర్చిపోతాము. కానీ రాత్రిలో మనము పడక మీదకు వచ్చేటప్పటికీ ఎవరైతే మనల్ని ప్రేమిస్తూ ఉన్నారో, మనము ప్రేమిస్తూ ఉన్నామో వారిని బట్టి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం. వారు పాడైపోతున్నా, వారు చెడిపోతున్నా, వారు దేవునికి దూరం అయిపోతున్నా, దేవునికి వ్యతిరేకులుగా వారు మారిపోతున్నా రాత్రి కాలంలో ఏం చేస్తుంటాము, వారి గురించి ధ్యానము చేస్తూ ఉంటాం. అయితే యెషయా కూడా మనుషుల పట్ల భారము కలిగి మనుషుల పట్ల బాధ్యత కలిగి రాత్రి కాలములో దేవుని చేరాలని కోరుకుంటూ ఉన్నాడు. అయితే చాలామందికి ప్రాణం మీద రకరకాలైన ఆశలు, కోరికలు ఉంటాయి. అయితే ఇలాంటి ప్రాణం మీద ఆశ కలిగిన వారు, ప్రాణం మీద కోరిక కలిగిన వారు, తమ ప్రాణమును జాగ్రత్తగా దాచుకునేవారు రకరకాలైన మనుషులు ఉన్నారు. అయితే ఈయన మాత్రం తన ప్రాణమును తన దేవుని ప్రజల కొరకు, తన దేవుని ప్రజల కొరకు ఆశ పెట్టుకొని ఉన్నాడు కాబట్టి వారి కొరకు బ్రతకాలని నిర్ణయించుకున్నాడు. అయితే కొంతమంది ఎలా ఉంటారంట, వారు ప్రాణము కొరకు వారేం చేస్తుంటారంట, వారికి వారే బ్రతకాలని కోరుకుంటా ఉంటారంట. అంటే నేను బ్రతికితే చాలు, నేను సుఖంగా ఉంటే చాలు, నేను నెమ్మది పొందితే చాలు అని ప్రాణమును గురించి చాలామంది కూడా రకరకాలైన ఆశలు పెట్టుకుని ఉంటారు. అలాంటి వారిలో మనము బైబిల్లో చూసినప్పుడు లూకా సువార్త పన్నెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో చదువుకుందాం. లూకా సువార్త పన్నెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. నా ప్రాణముతో నా ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తిని నీకు సమకూర్చబడి ఉన్నది. సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందుననుకొనెను. అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుతున్నాను, నీవు సిద్ధపరిచినది ఎవనిదగునని అతనితో చెప్పెను. ఈయన ప్రాణము దేని కొరకు ఆశపడుతూ ఉందంట? తినుము, త్రాగుము, సుఖించుము. ఎప్పుడు చెప్పుకుంటున్నారంట వీళ్ళు? రాత్రులు చెప్పుకుంటూ ఉంటే దేవుడు అంటున్నాడు, ఈ రాత్రి నీ ప్రాణము పోతే, ఈ రాత్రి నీవు చనిపోతే, నీవు సంపాదించినదంతా, నువ్వు కూడబెట్టుకున్నదంతా ఎవరి దగుతుంది? నిజమేనండి, మనుషులు రాత్రి పగలు చాలామంది ఇలానే చెప్తా ఉంటారు, రాత్రి పగలు రెక్కలు ముక్కలు చేసుకొని నేను కష్టపడ్డానండి, సంపాదించానండి అని చాలామంది ఇలా వారి కష్టాన్ని వర్ణిస్తూ ఉంటారు. అయితే మనం అంత కష్టపడినా, అంత శ్రమపడినా వాటిని అనుభవించకుండా ఈ రాత్రి చనిపోతే అవి ఎవరివి అవుతాయి? మనుష్యులు దేనికోసం బ్రతుకుతున్నారో, దేని కొరకు ఆశపడాలో, దేని కొరకు ఎదురు చూడాలోనని అవగాహన లేని ప్రజలు చాలామంది ఉన్నారు. అయితే ఈ వ్యక్తికి ఎటువంటి ఇబ్బంది లేదు, ఎటువంటి కష్టము లేదు. కానీ ఈయనకు ఉన్న ఒకటే ఒక కష్టం ఏమిటంట, అన్ని సమకూర్చుకున్నాడు, కానీ అది అనుభవించకపోతే మిగతావన్నీ ఎవరు అనుభవిస్తారు? చాలామంది పెద్దవాళ్ళు అవుతున్నప్పుడు, ముసలి వాళ్ళు అవుతున్నప్పుడు కొంతమంది ఇలానే ఆలోచిస్తారు, ఇంత సంపాదించి పెట్టామయ్యా, ఇంత కూడబెట్టి పెట్టాం, వీటన్నిటిని ఎవరి కోసం విడిచిపెట్టి వెళ్ళిపోవాలి అని బాధపడిపోతూ ఉంటారు. అయితే శరీర సంబంధమైన ఆలోచన, శరీర సంబంధమైన కోరికలు రాత్రుల్లో చాలామందికి రకరకాలుగా వస్తాయి. అయితే రాత్రులో మన ప్రాణము దేని కొరకు ఆశపడుతుంది? లోక ఇచ్చల కొరక, మనుజాశల కొరక, మనము సంపాదించింది ఎవరికో వెళ్ళిపోయిద్దని ఆశ, బాధ. సంపాదించేటప్పుడు బాగా సంపాదిస్తాం, కానీ ఒక వయసు వచ్చిన తర్వాత బాధపడిపోతూ ఉంటాం. ఇంత సంపాదించాం, ఎవరు తింటారో ఏమో, ఎక్కడికి వెళ్ళిపోయిద్దో ఏమో, ఎవరిదైపోయిద్దో ఏమో. ఈ ప్రాణము ఏం ప్రాణము? లోకాశల చేత నింపబడిన ప్రాణం. నాకు అన్నీ ఉన్నాయి అనుకుంటుంది, కానీ దేవుడు తలుచుకుంటే రాత్రికి రాత్రే ఆ ప్రాణానికి ఏమీ లేకుండా పోతాయి. అందుకనే దేవుడు అంటున్నాడు, తినుము త్రాగుము అని తన శరీరానికి చెప్పుకుంటున్న వ్యక్తితో మాట్లాడుతూ ఉన్నాడు రాత్రులు. ఈ మధ్య మనము ఏ టీవీ ఛానల్ చూసినా, ఏ యూట్యూబ్లో చూసినా ఎక్కువగా ఏం కనబడుతుంటాయి వీడియోస్? తినేవే కనబడతాయి. వాటికే మిలియన్స్ మిలియన్స్ వ్యూస్ ఉంటాయి. అంటే మనిషికి ఎక్కడుందంట ప్రాణము? తినాలి, తినాలి. బ్రతకడం కోసం తింటే తప్పు లేదండి. బ్రతకడం కోసం తింటే పాపమని దేవుడు ఎప్పుడు చెప్పలా.
అంతేకాని బ్రతకడానికంటే కూడా ఎవరి కోసం మనకుంది కదా తిందామనుకునే వాళ్ళు ఎక్కువ ఉంటారు. అలా తింటే అదేమైపోయిద్దో తెలుసా? మనకు ఉరిగా మారిపోయిద్దంట. హల్లెలూయా. అందుకే యేసు ప్రభు అంటాడు, తినేటప్పుడంట మన గొంతుకకి ఏం పెట్టుకోవాలంటే కత్తి పెట్టుకోవాలంట. కత్తి పెట్టామనుకోండి గొంతులో, ఇక్కడ కత్తి పెడితే ఇలా తిన్నది ఇలా బయటకు వచ్చేస్తుంది. అంటే అది నీకు వ్యాధిగా మారకుండా ఉండాలి అంటే మితంగా తినమని దేవుడు చెప్తా ఉన్నాడు. హల్లెలూయా. అయితే ఆశగా తింటే ప్రాణం పోయిద్ది. బైబిల్లో ఒక ఆయన ఉన్నాడు, బాగా తిండిపోతు కలిగిన వ్యక్తి. పాపం ఆయన ప్రాణముతో చెప్పుకోలేదు, కానీ రాత్రంతా కూడా మాంసం తింటున్నాడంట, ద్రాక్షరసము తాగుతూ ఉన్నాడంట. మాంసాపేక్షతోటి ఆశతో రాత్రంతా మేలుకొని తింటా ఉన్నాడు. ఉదయాన్నే భార్య వచ్చి చెప్పిన మాటకి గుండె పగిలి చచ్చిపోయాడు. ఏం చేస్తాడంట? విందు వినోదాలతో రాత్రంతా గడిపాడు. ఉదయాన్నే భార్య చెప్పిన మాటకి హృదయములో ధైర్యము సరి సరిపోక ఆ గుండె పగిలి నాబాలు ఏం చేశాడంట? రాయిలాగా మారిపోయాడంట. అంటే ఆయన తిండికి ఆయనకేం చేసింది? ప్రాణహాని తెచ్చింది. రాత్రుల్లో ఎంత తక్కువ తింటే అంత ఆరోగ్యం, ఎంత తక్కువగా ఉంటే అంత ఆరోగ్యంగా మనుషులు ఉంటారు. అయితే ఈ భూమి మీద రకరకాలైన మనుషులు ఉంటారు. ఎలా? ప్రాణము కోసము బ్రతికే వాళ్ళు, తిండి కోసము బ్రతికే వాళ్ళు, అలానే యెషయాలాగా రాత్రులు దేవుని కోసము ఆయన ప్రజల కోసము బ్రతికేవారు. ఈ రోజుట్లో దేవునికి ఎవరు కావాలంట? రాత్రులు ఆయనతో నివసించే వాళ్ళు, ఆయనతో గడిపే వాళ్ళు ఈ రోజుట్లో దేవునికి కావాలంట. హల్లెలూయా. చాలామందికి అర్ధరాత్రి ప్రార్థనలు, ఆల్ నైట్ ప్రార్థనలు అంటే కొంతమంది ఎగతాళి చేసే గుంపు ఉంటుంది. ఏంటి రాత్రంతా ప్రార్థన చేయమని యేసుప్రభు చెప్పాడా? లేకపోతే ఉపవాసాలు ఉండమని యేసుప్రభు చెప్పాడా? ఆయన ఇవన్నీ ఏమి చెప్పలేదు కదా, మరి మీరెందుకు కొత్త కొత్తగా చేస్తున్నారు, కొత్త కొత్తగా మాట్లాడుతున్నారు అని కొంతమంది ఇలా వ్యతిరేకించే వాళ్ళు కూడా ఉంటారు. అయితే బైబిల్లో మనము ఎక్కడ చూసినా కూడా అబ్రహాము జీవితము మొదలుకొని దేవుడు ప్రతి ఒక్కరితో కూడా రాత్రులు మాట్లాడేవాడు. అబ్రహాముకి పిల్లలు పుడతారు అని దేవుడు రాత్రులు అబ్రహామును దర్శించి చెప్పాడు. ఎందుకంటే పగలు మనకి విస్తారమైన పనులు ఉంటాయి కాబట్టి ఆ విస్తారమైన పనుల్లో దేవుడు మనతో మాట్లాడాలని వచ్చినా, దేవుడు మనతోటి ఏదైనా సందేశము చెప్పాలని వచ్చినా మన పనిలో మనం ఉంటాము కాబట్టి ఆయన మాటను మనం వినలేము. కాబట్టి దేవునికి ప్రతి మనిషి ఎప్పుడు దొరుకుతాడంట? ఒంటరిగా రాత్రులు దొరుకుతాడంట. అందుకని దేవుడు మనుషులతోటి, ఆయన ప్రేమించే వారితోటి ఎక్కువగా రాత్రులు మాట్లాడుతూ ఉంటాడు. ఎందుకు మాట్లాడుతూ ఉంటారు అంటే వారు ఆయన స్వరమును వినడానికి ఆశపడినప్పుడు ఆయన వారితో మాట్లాడాలని కోరుకుంటాడు. అంతే కదా, మనము కూడా అంతే. మన పక్కన ఎవరైనా మనతో మాట్లాడుతున్నారనుకోండి, వాళ్ళు మాట్లాడుతున్న మనం సరిగా పట్టించుకోకపోతే వాళ్ళు ఏం చేస్తారు? మన మాటని తీసుకోనప్పుడు, వినడానికి ఇష్టపడినప్పుడు వాళ్ళు చెప్పడం మానేస్తుడు కదా. తనకున్న యవ్వన బలమును బట్టి తల్లిదండ్రుల మాటలను తృణీకరించేవాడు. ఒకరోజు తన స్నేహితుల వివాహానికి వెళ్ళొస్తూ ఉన్నాడు. వెళ్ళి వచ్చేటప్పుడు వాళ్ళ ఇంటికి ఫోన్ చేశాడంట. నేను వచ్చేటప్పుడు రెండు గంటల ఇది టైము, నా కోసం ఒక మంచం వేసి దాని మీద ఒక దుప్పటి అవి పరిచి నా కోసం పెట్టండి అని చెప్పాడంట. సరే బిడ్డ వస్తాడని తల్లిదండ్రులు ఏం చేశారు, ఒక మంచం వేసి చక్కగా ఆ బిడ్డకి బెడ్షీట్ వేసి పెడితే ఎంతసేపటికి బిడ్డ ఇంటికి రావడం లేదు. పోలీస్ వాళ్ళ దగ్గర నుండి ఒక ఫోన్ వచ్చింది. ఆ సమయంలో పోలీసు వాళ్ళు ఫోన్ చేశారంటే తల్లిదండ్రులకి రెండే రెండు ఆలోచనలు ఉంటాయి. వీడు తాగి ఏదైనా తప్పు చేస్తే పోలీసులు పట్టుకొని ఉంటారు, లేకపోతే ఆ బిడ్డకి జరగరాంది జరిగితే పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తారు. ఆ రాత్రి రెండు గంటల సమయంలో పోలీసు వాళ్ళు ఫోన్ చేసి ఆ బిడ్డను గురించి తన తల్లిదండ్రులకు ఏం చెప్పారు అంటే, మీ అబ్బాయి లారీ కింద పడి చనిపోయాడు. ఎలా చనిపోయాడు మా బిడ్డ అనంటే, నైట్ టైము హైదరాబాద్లో ఎక్కువగా పెద్ద పెద్ద హెవీ వెహికల్స్ లారీలు వెళ్తూ ఉంటాయి.
ఈ అబ్బాయి ఆ లారీ పొడవును దాని యొక్క స్పీడును చూసుకోకుండా ఆ లారీని ఓవర్టేక్ చేయాలని వెళ్తూ ఉన్నప్పుడు ఎదురు నుండి ఇంకొక లారీ వచ్చేసి ఆ అబ్బాయిని కొట్టేసి దాదాపుగా ఒక అర కిలోమీటర్ ఈడ్చుకొని వెళ్ళిందంట తన బాడీని. అంటే రాత్రి సమయంలో తల్లిదండ్రులు చెబుతున్నా కూడా, వారించుకుంటున్నా కూడా, వాళ్ళు మొత్తుకుంటున్నా కూడా తన ప్రాణమును సంతోషపరచడం కోసం, తన ప్రాణమును తృప్తిపరచడం కోసం ఆ బిడ్డ బయటికి వెళ్ళినప్పుడు దేవుడు చెప్పాడు కదా, ఈ రాత్రి నీ ప్రాణము పోతే ఏం జరుగుతుంది? ఈ మాట ఆ బిడ్డ జీవితంలో జరిగిందండి. తల్లిదండ్రులకైతే చెప్పాడు, నేను వస్తాను రెడీ చేసి పెట్టమని. ఆ బిడ్డ మీద ఆ బిడ్డ మాట మీద తల్లిదండ్రులు విశ్వాసం ఉంచి రెడీ చేస్తే ఇంటికి ఎవరు వచ్చారంట? ప్రాణము లేని శరీరం ఆ ఇంటికి వచ్చింది. ఈరోజు దేవుడు మనకి ఒక హెచ్చరిక చేస్తున్నాడు అంటే అది మన ప్రాణమునకు మేలుకరమే. హల్లెలూయా.